నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో కొంతమంది చేసిన పనులు చాలా ప్రేరణాత్మకంగా మనకి కొంత ఉత్సాహాన్ని కలిగించేలా ఉంటాయి. వాళ్ళు సామాన్యులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు సమాజంలో. లక్ష్మారెడ్డి, బత్తుల లక్ష్మారెడ్డి, ఈ పేరు చాలా కొద్దిమందికి పరిచయం అయి ఉండొచ్చు. బట్ మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో పరిచయం, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే. ఆయన కొడుకు ప్రసన్న కుమార్. కొద్ది రోజుల క్రితం ప్రసన్న కుమార్కి వివాహం జరిగింది. సరే, ఎమ్మెల్యే కొడుకు వివాహం చేయడం అంటే ఆ డాబు సరి అది ఇదంతా బాగుంటుంది, అదంతా మనకు తెలుసు. యూజువల్గా చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే రాజకీయ నాయకుల ఇళ్లలో పెళ్ళిళ్ళు చాలా సా సాదాసీదాగా జరుగుతాయి. ఎక్కువ సందర్భాల్లో చాలా డాబుసరిగా జరుగుతాయి. పెళ్ళే కాదు, రిసెప్షన్ అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. అంటే that's what the society is experiencing at least. అయితే లక్ష్మారెడ్డి కానీ ఆయన కొడుకు కానీ చేసిన ఒక పని ఈరోజు పేపర్లో వచ్చింది. రెండోది it's worth mentioning, అందుకని ఈ వీడియో చేస్తున్నాం.
రైతు సంక్షేమం కోసం మా బాబు సాయి ప్రసన్న వెన్నెల పెళ్లి సందర్భంగా రిసెప్షన్ కోసం కేటాయించిన డబ్బుల్ని రైతు సంక్షేమం కోసం, మిర్యాలగూడ రైతులందరూ బాగుండాలా, ఆ రైతు సంక్షేమం కోసం మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ డబ్బుల్ని ముఖ్యమంత్రి గారు, మా ఎంపీ గారు అందరూ కలిసి దీన్ని ఎట్లా ఉపయోగించాలా, ఏ రకంగా ఉపయోగించాలా, దాన్ని రైతు సంక్షేమం ఓన్లీ మిర్యాలగూడలో ఉన్న రైతులు సుమారు దగ్గర దగ్గర లక్ష మందికి దీన్ని ఏదో రకంగా ఉపయోగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం చెక్కు మా కుమారుడు, మా కోడలు చేతి మీదుగా ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరిగింది. అలాగే దీన్ని మా మిర్యాలగూడ ప్రజలకి వినియోగించే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరినాం.
పెళ్ళి రిసెప్షన్ పెడదాం అనుకున్నారు. It's going to cost hugely. అంటే maybe for a person like Lakshma Reddy it may not be huge amount. ఆయనకి అది పెద్ద అమౌంట్ కాకపోవచ్చు, కానీ చాలామందికి పెద్ద అమౌంట్. అయితే ఆ కుటుంబ సభ్యుల నిర్ణయం చాలా ప్రేరణాత్మకంగా ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఆ కుటుంబం వాళ్ళంతా రిసెప్షన్ చాలా బాగా చేద్దాం అనుకుని ఏర్పాట్లకు రెడీ అయ్యి కాదు అని చివరి నిమిషంలో విత్డ్రా అయ్యారు. విత్డ్రా అయ్యి ఏం చేశారంటే ఆ రిసెప్షన్కి వాళ్ళు ఖర్చు పెడదాం అనుకున్న లేదా what ever it is దాన్ని ఎలా తీసుకున్నారు, సుమారుగా ఒక రెండు కోట్ల రూపాయలు. అంటే రిసెప్షన్ భారీ ఎత్తున చేస్తే అంత అవుతుందని వాళ్ళు లెక్కేసుకున్నారేమో, నాకు తెలీదు. But they made a contribution of two crore to C M relief fund అని చెప్పి ఏం చెప్పారు, అది కూడా బాగుంది. ఏం చెప్పారు, ఈ అమౌంట్ని మా కాన్స్టిట్యున్సీలో అంటే మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో రైతులు ఒక్కొక్కళ్ళకి యూరియా బస్తా కొని ఇవ్వడానికి, రెండేసి బస్తాలు ఎంత వస్తాయి కొని ఇవ్వండి, రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. చాలా బాగుంది కదా.
అంటే ఇది చాలామంది చేయగలిగిన పని, ఎవరు చెయ్యరు. ఎందుకంటే సొసైటీలో వాళ్ళ దీన్ని ప్రదర్శించుకోవడానికి, వాళ్ళ అంటే నేను డబ్బుని ప్రదర్శించుకోవడం అనే మాట నేను మాట్లాడలేదు, కానీ సొసైటీలో వాళ్ళ హోదా, వాళ్ళ స్థాయి ప్రదర్శించుకోవడానికి చాలామందికి పెళ్ళిళ్ళు ఒక అవకాశం. పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ whatever the functions they do, వాటిని తమ పరపతిని చూపించుకోవడానికి, తమ స్థాయిని పెంచుకోవడానికి వాడుకుంటుంటారు. లక్ష్మారెడ్డి గారు కూడా వాడుకుని ఉండొచ్చు సంభవం. అంటే అది లక్ష్మారెడ్డి గారికి ఆలో వచ్చిన ఆలోచన, వాళ్ళ అబ్బాయికి వచ్చిన ఆలోచన, ఎవరికి వచ్చిన ఆలోచన నాకు తెలియదు, కానీ మంచి ఆలోచన. ఒక రెండు కోట్లు సమాజం కోసం, తోటి రైతుల కోసం, ఓకే what ever, ఆయన రైతు అవునా కదా నాకు తెలీదు, బట్ రైతుల కోసం, ఇబ్బందులో ఉన్న రైతుల కోసం ఇవ్వడానికి ముందుకు రావడం అనేది ఎంత అభినందనీయం. ఈ మధ్య ఇంకొక ఎమ్మెల్యే గురించి కూడా చెప్పు, సారీ మాజీ ఎమ్మెల్యే గురించి కూడా చెప్పుకున్నాం కదా, సంగారెడ్డి ఎమ్మెల్యే జయప్రకాష్ రెడ్డి. అతను ఒక రీసెంట్గా ఓ కుర్రాడికి కంటి చూపు వైద్యము ఇది ఆ తండ్రికి ఇబ్బంది అంటే నిజామాబాద్ సారీ ఆదిలాబాద్ నిజామాబాద్ జిల్లా కామారెడ్డి నుంచి వచ్చాడు అతను. అతనికి ఏడున్నర లక్షల రూపాయలు అప్పటికప్పుడు వీళ్ళని వాళ్ళని అడిగి పోజేసి ఇచ్చాడు. వాళ్ళ కష్టాల్లో ఉన్నారు. అంతకుముందు ఇంకో కుర్రాడికి దాదాపు పది లక్షలు ఇచ్చాడు. అంతకుముందు ఒక ముగ్గురు క్యాన్సర్ పేషెంట్లకి విస్తృతంగానే ఇచ్చాడు. అంటే కొంత మార్పు, ఆ కొంత మార్పు వాస్తవానికి ఎస్ లేని వాళ్ళు ఎవరు ఎంత దానం చేస్తున్నారో తెలియదు, కానీ ఉన్న వాళ్ళ నుంచి, పొజిషన్స్లో ఉన్న వాళ్ళ నుంచి వస్తే ఆ ఇన్స్పిరేషన్ బాగుంటుంది. అందుకని ఇట్లాగా ఉండాలి, ఇట్లా జనాలు ఉండగలిగితే it will be good for the society. Okay, let us expect some more people will follow on the lines of Laxma Reddy. Laxma Reddy గారు ఆయన కొడుకు చేసిన వేసిన బాటలు, చేసిన పనులతో కొంతమంది అయినా మారుతారని, మరికొంతమంది రాజకీయ నాయకులు కానీ, ప్రముఖులు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ, who ever it is ముందుకు వస్తారని ఆశిద్దాం.